ఆదిలాబాద్ జిల్లా, నిర్మల్ జిల్లా పరివాహక ప్రాంతం ఫుల్ వర్షం, కడెము ఉప్పొంగి పైన ఈ కడెం బ్రిడ్జి పైన వీడియో తీయడం జరుగుతుంది సార్. మరి ఇంతకు ముందు కూడా ఇదే కడెం బ్రిడ్జి పైన మీది కూడా గత పసుపుల వంతెన కూలిపోవడం జరిగింది. ఆ పసుపుల వంతెన కొట్టుకుపోవడం జరిగింది. మరి అది కొట్టుకుపోయి ఇప్పటిదాకా కూడా 2 సంవత్సరాలు దాటినా పాలకులు దాన్ని చూసి చూడనట్టు చూస్తుండ్రు. రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ కొన్ని గ్రామాలు పసుపుల కానీ, అంకెన కానీ, రాయదరి కానీ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలు మరి ఈ చుట్టూ నీరు నిలవడం వల్ల, ఈ చుట్టూ రేవు, వాటర్ రావడం వలన ఆ గ్రామాలకు కూడా ఎటు వెళ్ళలేని పరిస్థితి ఉన్నది. దుకాణ సరుకులు తీసుకొచ్చుకునేటువంటి పరిస్థితి లేదు. దయచేసి ఈ గ్రామాలకు కొంచెం అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ కొంచెం చొరవ తీసుకొని బ్రిడ్జిలు నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.